హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మరొక చిట్కా తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మనలో చాలామంది జుట్టు సమస్యలతో ఎంతగానో బాధపడుతున్నారు. చాలామందికి జుట్టుకి డాండ్రఫ్ రావడం, తెల్లబడడం, రాలిపోవడం, చిట్లిపోవడం ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అయితే చాలామంది దీనికి పరిష్కారం కోసం ఏవేవో క్రీములు వాడుతూ ఉంటారు. వాటి వలన మరిన్ని నష్టాలు పెరుగుతాయి తప్ప ఏమీ తగ్గవు. అయితే ఈరోజు నేను మీకోసం ఒక ఇంటి చిట్కాను తీసుకొచ్చాను. వాటిని మీరు తయారు చేసుకుని మీ జుట్టుకు వాడుకోవచ్చు. అంతేకాదు, ఇది మీ చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ నూనె మీ జుట్టును ఒత్తుగా చేస్తుంది, సిల్కీగా మృదువుగా ఉంచుతుంది, పొడవుగా ఉంచుతుంది. ఫ్రెండ్స్, ఏంటి ఆ నూనె అనుకుంటున్నారు కదా? ఇప్పుడు ఆ నూనె అసలు ఏంటి, దేంతో తయారు చేస్తారు, ఎలా మనం రాసుకోవాలి, ఎన్ని రోజులు ఇది ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే పదార్థం గురించి బహుశా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అది మరేదో కాదు, అలోవెరా. తెలుగులో కలబంద అని అంటారు. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఫ్రెండ్స్, జుట్టుకు కలబంద చాలా మంచిది మరియు ఆరోగ్యకరమైందని మనం తరచుగా చాలా పుస్తకాల్లో చదివే ఉంటాం. దీన్ని మన జుట్టుకి చర్మానికి అప్లై చేయాలి, మంచిది. కానీ ఇది చేతికి అతుక్కున్నప్పుడు దానిని రాసుకోవాలని అస్సలు అనిపించదు. అందుకే ఈరోజు అసలు కలబందతో నూనె తయారు చేయబోతున్నాను. మీరు నూనెను రెడీ చేసి ఉంచుకుంటే ఆ తర్వాత మీరు ప్రతిరోజు దానిని అప్లై చేసుకోవచ్చు. దీన్ని మీ చర్మం లేదా జుట్టుకు రాసుకోండి. ఇది మీకున్న అన్ని సమస్యలను తొలగిస్తుంది మరియు ఇది మీ జుట్టును కండిషన్ చేస్తుంది కూడా. ఫ్రెండ్స్, కలబందలో సహజ సిద్ధమైన పోషకాలుంటాయి. మీ జుట్టును హైడ్రేటెడ్గా ఉంచేందుకు కలబంద ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. నీరున్నా లేకపోయినా, ఎండ ఉన్నా లేకపోయినా, ఎటువంటి వాతావరణంలో అయినా కూడా ఇట్టే పెరిగిపోతుంది కలబంద. మా ఇంట్లో అయితే కలబంద చాలా పెరుగుతుంది. మేము దాన్నే ఉపయోగిస్తాం కూడా. మేము 3 నుండి 4 కలబంద కొమ్మలను తీసుకుంటాము. ఒకవేళ మీకు కలబంద మీద చిన్న తెల్లని గుర్తులున్నవి దొరికితే ఇంకా మంచిది. ఇప్పుడు నేను కత్తిరించిన కలబందను కడుగుతాను. ఫ్రెండ్స్, మార్కెట్ నుండి ప్రతిదీ మనం పొందొచ్చు. ఈ అలోవెరా ఆయిల్స్ చాలా రకాలు మార్కెట్లో ఉన్నాయి. కానీ మనంతట మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎంతో మంచిది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసుకోం కాబట్టి ఎంతో అద్భుతమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కలబందని తీసుకుని కడిగి ఒక పక్కన ఉంచాం కదా. ఇప్పుడు మనం ఈ కలబందలో ఉన్న గుజ్జును తీసేయాలి. ఇది ఎలా తీయాలో చూడండి. మీరు నెమ్మదిగా ఒక చిన్న చాకు తీసుకుని కలబంద మీద ఉన్న ముళ్ళు లాంటివి వెంటనే కత్తిరించండి. తర్వాత నెమ్మదిగా వెనక భాగంలో గట్టిగా పట్టుకుని చాకుతో ఆ గుజ్జు మొత్తాన్ని తీసి గిన్నెలో వేయండి. అలా మనం ఆ గుజ్జుతోనే నూనెను తయారు చేసుకుంటాం. ఇప్పుడు పూర్తిగా కలబంద గుజ్జును తీసుకున్నాను కదా, దీనిని ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తాను.
గ్రైండింగ్ వల్ల ప్రయోజనం ఏంటంటే నూనె చాలా బాగా తయారవుతుంది. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసిన కలబంద నూనె తీసుకుంటారు. ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి నూనె కూడా తీసుకుంటాను. కొబ్బరి నూనె గురించి ఏంటని చెప్పాలి, ఎప్పుడు జుట్టు పోషకాలతో నిండి ఉండాలి అంటే కొబ్బరి నూనె తప్పనిసరి అని మనందరికీ తెలుసు. దక్షిణాది రాష్ట్రాల్లో దీన్ని బాగా వాడతారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో అయితే దీన్ని తినడానికి కూడా ఉపయోగిస్తారు. అందువల్లనే దక్షిణాదిలో ఉండే వాళ్ళం చర్మం మరియు జుట్టు నల్లగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు తీసుకున్నాను. అవును, నల్ల మిరియాలు పెద్ద పాత్రను పోషిస్తాయి. జుట్టులో ఎక్కడైనా కొంచెం ఫంగస్ లేదా చుండ్రు ఉంటే అప్పుడు ఈ నల్ల మిరియాలు వాటిని మొత్తంగా తుడిచేస్తాయి. కొన్ని నల్ల మిరియాలను ఈ నూనెలో కలుపుకోవాలి. ఫంగస్ అస్సలు రావడం జరగదు. ఈ నూనె పాడైపోకుండా ఉండాలి అంటే ముందుగా ఒక పాత్రలో ఎండుమిర్చి వేసి కాసేపు వేయించాలి. ఆ తర్వాత కొంచెం అంటే సుమారు 200 గ్రాముల కొబ్బరి నూనెను వేయాలి. ఇప్పుడు వేడిని కొంచెం తగ్గించి ఆ తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కలబందను దీనిలో వేయాలి. ఫ్రెండ్స్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలా తక్కువ మంట మీద దీన్ని ఉడికించాలి. మీరు ఇనుప కడాయి తీసుకుంటే మంచిది, ఒకవేళ లేకపోతే ఏదైనా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఇది ఇప్పుడు నిదానంగా ఉడుకుతుంది కదా. కలబందలో ఎంత తేమ ఉంటుందో, ఏదైతే తడి ఉంటుందో అది కొబ్బరి నూనె పీల్చుకుంటుంది. ఇక ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. నేను చెప్పిన అలోవెరా ఆయిల్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇంతకు ముందు వీడియోలో మీకు ఉల్లిపాయ నూనె గురించి చెప్పాను కదా. కానీ చాలా ఇళ్లలో ఉల్లిపాయను అసలు ఉపయోగించరు లేదా తక్కువ వాడతారు. కానీ తేలికపాటి సువాసనతో కూడిన ఈ అలోవెరా ఆయిల్ అద్భుతంగా ఉంటుంది. మీ జుట్టును పొడవుగా, మందంగా, సిల్కీగా, మృదువుగా మారుస్తుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఈ నూనె మీకు ఎంతో మేలు చేస్తుంది. చూడండి, కొబ్బరి నూనెలో కలబంద పూర్తిగా ఎలా కలిసిపోయిందో. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లబరచాలి. కొంచెం సేపు అంటే దాదాపు 1.5 గంట పాటు అలా ఉంచండి. నూనె పూర్తిగా చల్లబడుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేయాలి. మీరు దానిని సన్నని క్లాత్ ద్వారా ఫిల్టర్ చేయొచ్చు, లేదా మీరు దాన్ని స్ట్రెయినర్ ద్వారా కూడా ఫిల్టర్ చేయొచ్చు. స్ట్రెయినర్లో ఫిల్టర్ చేయాలనుకుంటే కనీసం 2 సార్లు ఫిల్టర్ చేయాలి. గుడ్డ ద్వారా ఫిల్టర్ చేయాలనుకుంటే ఒకసారి సరిపోతుంది. సహజ సిద్ధమైన కలబంద నూనెను ఎంత మోతాదులో తయారు చేశానో చూడండి. దాని యొక్క రంగు ద్వారా మాత్రమే ఇది చాలా బాగా తయారు చేయబడిందని మీరు అర్థం చేసుకోగలరు. దీనిలో ఎటువంటి రసాయనాలు లేవు, ప్రిజర్వేటివ్లు లేవు. సహజ ఆయిల్ సిద్ధంగా ఉంది. కావాలంటే ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చు. మీకు చాలా వీడియోలో చెప్పాను కదా, ఇది మీ జుట్టుకు చాలా మేలు చేస్తుంది అని. ఈ నూనెను 2 సార్లు ఫిల్టర్ చేసి వెడల్పాటి పాత్రలో ఉంచుకున్నాను. జుట్టుకు మాత్రమే ఈ నూనె వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పటి వరకు నేను మీకు చెప్పాను. కానీ ఇది మన చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇది మన చేతులను మరియు పాదాలను ఎంతో మృదువుగా ఉంచుతుంది. దీన్ని మీ పాదాల మడమల మీద అప్లై చేయండి, మీ చేతులకు అప్లై చేయండి. మీకు ఎక్కడ పొడిబారినట్టు అనిపిస్తుందో అక్కడ కూడా ఈ కలబంద నూనె రాసుకోవచ్చు. కాబట్టి ఇది జుట్టుకు మాత్రమే కాకుండా చాలా మంచిది. ఇది మన చర్మానికి కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పటికైనా మీరు మార్కెట్లో దొరికే ఆయిల్స్ కానీ క్రీమ్స్ కానీ వాడకండి. వీటి ద్వారా వచ్చే నష్టం చాలా ఎక్కువ. కాబట్టి ప్రతిసారి కూడా ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం వీటిని ఎలా నివారించాలో చూడండి. మేము మీకు ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న పదార్థాలతో ఎలా చేసుకోవాలో చెప్తూనే ఉన్నాము. మీరు కావాలంటే పాత వీడియోలు చూడండి. ప్రతిదీ మన వంట ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మీరు కూడా వీటిని ఫాలో అవ్వండి. సరే ఫ్రెండ్స్, చూశారు కదా కలబంద యొక్క విశిష్టత గురించి. మీరు కూడా ఈ రెమెడీని తయారు చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పండి.